చెన్నైలోని మాంగాడు ప్రాంతానికి పక్కనే ఉన్న పెరియమణిచేరిలో ఉండే ప్రసన్న మణికంఠన్ తన పని ముగించుకుని ఇంటికి తిరిగొచ్చాడు. ఆ రోజు
రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పద్దెనిమిది.
అతని అమ్మా నాన్న ఇంటికొచ్చిన కొడుకు ముఖంలో ఏదో ఆందోళన, విచారం గమనించారు. గత కొన్నేళ్లుగా ఆ ఇంట్లో పరిస్థితులేవి బాగుండడం లేదు. అందరూ మనోవేదనతో కృంగిపోతున్నారు. ఇప్పుడిప్పుడే గుండె దిటవు చేసుకుంటున్నారు. అంతలోనే మళ్లీ కొడుకు ముఖంలో ఆవేదన చూసినా అదేమిటని అడిగే ధైర్యం ఎవ్వరికీ లేదు. బ్యాంకులో పనిచేస్తున్న ప్రసన్నకు వివాహం నిశ్చయమైంది. ప్రేమ పెళ్లిగా మారింది. అవును, మరి ఇరువైపులా అంగీకరించడం ఆనందదాయకమే కదా. అందుకే ఆ ఇంట విషాదం తొలగి సంతోషం రాబోతుందని సంబరపడ్డారు. మరి అంతలోనే ఏమైందని కొడుకు అలా ముఖం వేలాడదీసుకుని ఇంటికొచ్చాడో ఊహించలేక, అలాగని అడగలేక సందిగ్ధంలో ఉన్నారు అమ్మ నాన్న. అసలు ఏమైందంటే, నిశ్చయ తాంబూలాలు తీసుకున్న కొద్ది రోజులకే తమకి పెళ్లి ఇష్టం లేదని అమ్మాయి తరపు వాళ్ళు కబురు చేశారు. అబ్బాయిలో ఏమైనా దుర్గుణాలున్నాయంటే మచ్చు కూడా ఏమీ లేవు. పండుగలప్పుడు ఊళ్ళో స్వచ్ఛందంగానే సేవ చేస్తాడు. తన ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఏ అవసరం వచ్చినా తల్లో నాలుకలా వ్యవహరిస్తాడు. మరిప్పుడు వివాహం నిలిచిపోవడానికి కారణం ఆ ఇంట్లో జరిగిన కొన్నేళ్ల క్రిందటి సంఘటనే కావడం బాధాకరం. అలాంటి సంఘటన జరిగినందుకు ఓదార్చి అండగా నిలవాల్సిన నెచ్చలి దాన్నే కారణంగా చూపిస్తూ నిశ్చయమైన తమ పెళ్లిని కాదనుకోవడం సరికాదని ప్రసన్న ఎంతగా చెప్పినా కూడా ఆమె ఆమె తల్లిదండ్రులు వినిపించుకోలేదు. ఆ బాధలోనే ఉన్న ప్రసన్న రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పద్దెనిమిది నాటి రాత్రి బ్యాంక్ నుంచి ఇంటికొచ్చాక తన గదిలోకి వెళ్లి లోపల గడియ వేసుకున్నాడు. తన ప్రేయసితో చాలాసేపు ఫోన్లో మాట్లాడాడు. ఆమె సస్యమేరా అంది, అంగీకరించలేదు. ఏముంది, మీరు ఊహిస్తుంది జరిగింది. తెల్లవారి చూస్తే ప్రసన్న తీసుకున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఆ ఇంట్లో జరిగిన సంఘటన రెండు వేల ఇరవై ఒకటిలో ప్రసన్న పెళ్లికి ఆటంకమవుతుందని ఆ ఇంట్లో ఎవ్వరూ ఊహించలేదు. ఇంతకీ అప్పుడేం జరిగింది? చెన్నై నగరం రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ సాయంకాలం సమయం. విజయ్ ఇంట్లో అతని భార్య రోజు ఆ వేళకు ఇంటికొచ్చేసే భర్త ఇంకా రాలేదని అతనికి ఫోన్ చేసింది. తన పని పూర్తి కావడానికి మరింత సమయం పడుతుంది కనుక రాత్రికి ఇంటికి రాకపోవచ్చని అతను చెప్పాడు. ఆ రోజు విజయ్ పుట్టినరోజు. అర్ధరాత్రి శుభాకాంక్షలు చెప్పుకుని చిన్నగా వేడుక చేసుకున్నారు కూడా. అయితే ఆ రోజు పగలు పనికి వెళ్లిన విజయ్ సాయంకాలం ఇంటికి తిరిగి వచ్చేసరికి అతని పుట్టినరోజును పెద్ద వేడుకగా చేసుకోవడానికి విజయ్కి తెలియకుండా అతని భార్య ఎన్నో సర్ప్రైజ్లు చేసింది. భర్తను ఆశ్చర్యపరచాలనుకుంది. ఆమె ఆశించినట్టు అతను వచ్చుంటే బాగుండేది మరి. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఒకటవ తేదీ ఉదయం ఏడు గంటలకు విజయ్ తమ ఇంటికి తిరిగి వచ్చాడు. రాత్రి తను ఇంటికి రాకపోవడంతో తన భార్య బాగా నిరాశపడి ఉంటుందని భావించాడు అతను. తమ ఇంటికి తాళం వేసి ఉండడం చూసి స్వయంగా ఆశ్చర్యపోయాడు. అంత ఉదయాన్నే ఆమె ఎక్కడికి వెళ్ళుంటుందా అని తికమకపడ్డాడు. ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. దాంతో విజయ్లో ఆందోళన మొదలైంది. తమ ఇంటి యజమాని కుటుంబానికి కూడా ఆమె ఎక్కడికి వెళ్ళిందో చెప్పలేదు. విజయ్ తన అత్తమామలకు ఫోన్ చేశాడు. వాళ్ళకి అసలు ఏ విషయమూ తెలియదని చెప్పాక తమ ఇంటి కిటికీ గుండా లోపలికి తొంగి చూసే ప్రయత్నం చేశాడు. లోపల గదిలో ఫ్యాన్ తిరుగుతోంది. దాంతో అతను ఆమెను పేరు పెట్టి పిలిచాడు. ఎవ్వరూ పలకలేదు. పోనీ ఫ్యాన్ ఆపడం మర్చిపోయి ఇంటికి తాళం వేసి వెళ్ళుంటే తనకు చెప్పాలి. పైగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకూడదు. అప్పుడు విజయ్ పక్కింటి వాళ్ళని పిలిచి వారి సహాయంతో ఇంటి తాళం పగలగొట్టాడు. లోపల దృశ్యం చూసి అతని పై ప్రాణాలు పైకి పోయాయి. తమ ఏడేళ్ల కొడుకు అజయ్, నాలుగేళ్ల కూతురు కర్ణిక అచేతనంగా పడుండడం చూసి హతాశుడయ్యాడు. హాస్పిటల్కు తీసుకువెళ్ళాక వాళ్ళు అప్పటికి చాలాసేపటి క్రితమే చనిపోయారని డాక్టర్ చెప్పాడు. విజయ్ భార్య ఇంటిలో లేదు. ఇక అప్పుడు పోలీసుల విచారణ మొదలైంది. కడలూరుకు చెందిన విజయ్ చెన్నైలో క్యాటరింగ్ కోర్స్ చదువుతున్నాడు. శిక్షణ కోసం వడపల్లిలో పేరున్న ఓ ఫైవ్ స్టార్ హోటల్లో చేరాడు. అది రెండు వేల పదవ సంవత్సరం. రోజు వెళ్లి రావడంతో ఆ హోటల్ రిసెప్షన్లో పనిచేస్తున్న అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. విజయ్కు తల్లిదండ్రులు లేరు కనుక ఆమె తల్లిదండ్రుల మద్దతుతోనే ఇద్దరికీ వివాహం జరిగింది. కుండ్రత్తూరు ప్రాంతంలో అద్దె ఇంట్లో కాపురం పెట్టారు. చదివింది క్యాటరింగ్ అయినప్పటికీ అదనపు ఆదాయం కోసం విజయ్ ఏటీఎంలలో క్యాష్ ఫిల్లింగ్ చేసే పని కూడా చేసేవాడు. కొంతకాలానికి విజయ్ దంపతులకు ఇద్దరు పిల్లలు కలిగారు. తాము అద్దెకుంటున్న ఇంటి యజమాని దంపతుల్ని విజయ్ తన తల్లిదండ్రుల్లో భావించేవాడు. పిల్లలు కూడా వాళ్లతో చాలా చనువుగా ఉండేవాళ్ళు. ఆ రోజు క్యాలెండర్ రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ముప్పై ఒకటవ తేదీకి మారగానే ఆ అర్ధరాత్రి వేళ భార్య బలవంతం చేయడంతో కొడుకుతో కలిసి చిన్నగా విజయ్ పుట్టినరోజు వేడుక చేసుకున్నారు. నాలుగేళ్ల కూతురు ఆ సమయంలో నిద్రలో ఉండడంతో లేపలేదు. ఆ రోజు పనికెళ్లిన విజయ్ రాత్రి నైట్ షిఫ్ట్ లో ఉండిపోవాల్సి వచ్చి ఇంటికి తిరిగి రాలేదు. తెల్లవారి వచ్చి చూస్తే పిల్లలిద్దరూ విగత జీవులై పడున్నారు. గత రాత్రి భార్య ఫోన్ చేసినప్పుడైనా ఇంటికి తిరిగి వచ్చేసుంటే బాగుండేదని విజయ్ ఎంతగానో ఏడ్చాడు. పోలీసుల విచారణలో చాలా విషయాలు తెలిసాయి. పెళ్లినాటికి విజయ్ భార్య కూడా ఉద్యోగస్తురాలే కదా. పిల్లలు కలిగాక వారి పోషణ కోసం ఆమె ఉద్యోగం మానేసి ఇంట్లోనే ఉండిపోయింది. ఖాళీగా ఉంటే సెల్ ఫోన్ చూసుకోవడమే ఆమె పని. పిల్లలు పెద్దవాళ్ళయ్యాక ఆమెకు వారి పని ఒత్తిడి తగ్గింది. ఖాళీ సమయం ఎక్కువైంది. అదే సమయంలో విజయ్ ఆమె కోసం స్కూటీ కొనిచ్చాడు. పిల్లలు ఇంటి యజమాని కుటుంబంతో బాగా చేరిక కావడంతో ఎక్కువగా అక్కడే ఆడుకునేవాళ్ళు. దాంతో ఆమెకు రెక్కలొచ్చాయి. పోనీలే, ఇన్నాళ్లుగా ఇంట్లోనే ఉండిపోయింది కదా, కాసేపు తిరిగొస్తే ఆమెకు కూడా కాస్త మార్పుగా ఉంటుందని ఆ ఇంటి యజమానులు కూడా పిల్లల్ని చేరదీసి తమ వద్దే ఉంచుకునేవాళ్ళు. అయితే తిరుగుడు ఎక్కువ కావడంతో విజయ్ తన భార్యను హెచ్చరించాడు. అయితే అతనికి తెలియని విషయం ఏంటంటే ఆమె తన హద్దు మీరి చాలా కాలమైందని, భార్య పరిధి దాటి ప్రవర్తించిందని విజయ్ గ్రహించలేదు. ఎందుకంటే అలా గీత దాటిన వాళ్ళకి ధైర్యం కొంచెం ఎక్కువ ఉంటుంది. చివరకు విజయ్కి తెలిసేసరికి ఆలస్యమైంది. ఆమె ఓ రోజు ఇంట్లో పిల్లల్ని వదిలేసి పారిపోయింది. విజయ్ వెళ్లి బ్రతిమాలి పిల్లల కోసమైనా తిరిగి రమ్మని వేడుకున్నాడు. ఆమె తల్లిదండ్రులు కూడా ఆమెకు నచ్చజెప్పారు. అలా ఇంటికొచ్చిన ఆమె తన పిల్లలే తనకు ప్రతిబంధకాలు అనుకుంది. తన ఆనందానికి అడ్డుగా ఉన్న పిల్లల్ని అడ్డు తొలగించుకోవాలనుకుంది.
కన్నతల్లి అలా ఆలోచిస్తుందని సాధారణంగా ఎవ్వరూ ఊహించరు. అమ్మంటే తొలి దైవం కదా. టిక్ టాక్ లో పరిచయమైన అపరిచితుడు తనకు తగినవాడనుకుంది. దీంతో కన్న బిడ్డలు కూడా పగవాళ్లయ్యారు. ఆమె చేతిలోని సెల్ ఫోన్ ప్రపంచమే ఆనందాన్ని పంచే సాధనమైంది. ఖాళీ సమయంలోనే సెల్ ఫోన్లోనే లీనమైపోయేది. అది వ్యసనంగా కూడా మారింది. టిక్ టాక్ వీడియోలు చేసి పోస్ట్ చేయసాగింది. కామెంట్లు చూసి పొంగిపోయింది. మగవాడు తన కంటికి నచ్చితే చాలు ఆ వ్యక్తి లేదా వస్తువు పట్ల ఆకర్షితుడవుతాడు. మహిళ తన చెవులకు ఇంపుగా మాట్లాడిన వారి పట్ల ఆకర్షితురాలవుతుంది. మగవాడికి బాహ్య సౌందర్యం పట్ల మక్కువ, మహిళకు తనను మెచ్చుకుంటూ పొగుడుతూ ఆకాశానికి ఎత్తేసేవాళ్లంటే చాలా చాలా మోజు. అలా టిక్ టాక్ లో తనను పొగిడిన మగవాళ్లను కలుసుకోవడానికి విజయ్ కొనిచ్చిన స్కూటీ ఆమెకు బాగా పనికొచ్చింది. ఆ ప్రాంతంలోనే ఒక బిర్యానీ కొట్లో పనిచేసే సుందర్తో ఆమె పరిచయం మెల్లగా అనైతిక మార్గంలోకి వెళ్ళింది. అంటే అక్రమ సంబంధం. దీంతో విజయ్ చేత చివాట్లు పడ్డాయి. ఆమె తల్లిదండ్రులు సైతం పిల్లలు గలదానివి, ఏంటి పిచ్చి వేషాలు, తింగర తిరుగుళ్ళు అని మందలించారు. దాంతో ఆమె చిరాకు పడింది. విజయ్ భార్య బిర్యానీ సుందర్తో కలిసి తన సొంత పిల్లల్ని హతమార్చడానికి ప్లాన్ చేసింది. ప్లాన్ చేయడం కాదు, హతమార్చింది. అసలు ఆ రోజు పుట్టినరోజు వేడుక జరిపిన అర్ధరాత్రి వేళ ముగ్గురికి పాలల్లో నిద్రమాత్రలు కల్పించేసింది. అయితే భర్త కొడుకు పొద్దున్నే మామూలుగానే నిద్రలేచారు. ముగ్గురిని మట్టుబెడదామనుకుంటే ఇలా జరుగుతుంది ఏంటి అని ఆమె కంగారు పడింది. అయితే ఆ డోసేజ్ను జీర్ణించుకోలేని కూతురు ఆ తెల్లవారే నిద్రలోనే కన్నుమూసింది. కూతురు నోట్లో నుంచి కారుతున్న రసాన్ని తల్లి తుడిచేసింది. కూతుర్ని ముద్దాడదామని వెళ్లబోయిన విజయ్ని ఆపి, నిద్రలో ఉన్న బిడ్డకు ముద్దు పెట్టడం ఏంటి, వెళ్ళండి వెళ్ళండి అని జాగ్రత్తగా లైన్ మార్చింది. సరే, కూతురింకా నిద్రలేవలేదని విజయ్ అనుకున్నాడు. మామూలుగా తయారై ఉద్యోగానికి వెళ్ళిపోయాడు. అంటే భర్త పుట్టినరోజు నాడే అతన్ని పిల్లల్ని చంపేయాలనుకున్న ఆ భార్య క్రూరత్వం అప్పటికీ బయటపడలేదనుకోండి. ఏదో తొందరపడి కూతుర్ని పొట్టన పెట్టుకున్నానని ఆమె బాధపడలేదు. మరింత మోతాదు కలిపిన పాలను కొడుకు చేత మళ్లీ తాగించింది. మంచంపై పడుకోబెట్టి ఊపిరాడకుండా పిల్లాడి గొంతు నొక్కి పెట్టుకుంది. పాపం, ఏం జరుగుతుందో తెలియని ఆ పిల్లాడు శ్వాస కోసం అల్లాడుతున్నాడు. ఊపిరి వదిలేశాడు. ఆ పెనుగులాట గుర్తుల్ని పోలీసులు, డాక్టర్లు కనుగొన్నారు. ఇంతకీ పిల్లల అడ్డు తొలగిపోయిందిగా. తన దొంగ ప్రియుడితో కలిసి పారిపోయి ఉండొచ్చు. కానీ భర్తను కూడా మట్టుబెట్టడం కోసమే సాయంకాలం అతను వస్తాడని ఎదురు చూసింది. ఫోన్ కూడా చేసింది. అయితే అతని అదృష్టం బావుండి రాత్రికి రావడం కుదరదని చెప్పడంతో ఆమె పథకం విఫలమైంది. రహస్య ప్రియుడు సుందర్తో సెల్ ఫోన్లో మాట్లాడుతూనే ఉంది. సాయంకాలం విజయ్ రాకపోవడంతో దిక్కుతోచని ఆమె సుందరాన్ని ఇంటికి పిలిచింది. తాను ఎక్కువసేపు ఇంట్లో ఉంటే మళ్లీ అదొక తలనొప్పి కదా, అందుకని అతను ఇంటికి రానన్నాడు. అందుకు ఆమె స్కూటీ తీసుకుని అతన్ని కలవడానికి వెళ్ళింది. సుందరం ఆమెను తీసుకుపోయి కోయంబేడు బస్టాండ్లో నాగర్కోయిల్ వెళ్లే బస్ ఎక్కించాడు. అలా చేసి సుందరం తన ఇంటికి వెళ్ళిపోయాడు.
ఏం తెలియనట్లు మసులుకున్నాడు. మామూలుగా అయితే కొన్ని రోజుల తర్వాత ఇద్దరూ కేరళకు పారిపోదామని పథకం వేసుకున్నారు. అయితే పరిస్థితులు తారుమారయ్యాయి. విజయ్ చెప్పిన విషయాలతో పోలీసులు విచారణ జరిపి సుందరాన్ని పట్టుకున్నారు. ఫోన్ సిమ్ ఆధారంగా విజయ్ భార్యను కూడా నాగర్కోయిల్లో పట్టుకున్నారు. ఆమె తాను చేసిన దుర్మార్గాన్ని స్వయంగా అంగీకరించింది. నాకు అది కావాలి, ఇది కావాలని పిల్లలు మారం చేస్తారు, కానీ తల్లి ఏం పెట్టినా పిల్లలు దాన్ని సందేహించకుండా తింటారు. అది తల్లి పట్ల పిల్లలకుండే ప్రేమ, నమ్మకం. దాన్ని తనకు అనుకూలంగా చేసుకుంది ఆ దుర్మార్గురాలు. కన్న తల్లి తమను పొట్టన పెట్టుకుంటుందని ఏ పిల్లలు అనుకుంటారు చెప్పండి? భార్య సుఖం భర్త పట్టించుకోవాలి, నిజమే. అయితే అతను పని ఒత్తిళ్లు దూరంగా ఉంటాడని తెలిసినప్పుడు నిజమైన సద్గుణం కలిగిన భార్యగా ఆమె తన అసంతృప్తిని భర్తకు అర్థమయ్యేలా చెప్పుండేది. అది శారీరకంగా, మానసికంగా ఏదైనా కావచ్చు. ఇద్దరూ కలిసి మాట్లాడుకోవాలి కదా. ఇప్పుడు విజయ కుటుంబంలో జరిగినట్లు కట్టు దాడితే ఆ తర్వాత మిగిలేది విషాదమే. ఎవరు అడ్డదారులు తొక్కినా సంసారం ఛిద్రమవుతుంది. ఆ సంఘటనలో ఆమెను ఇక ఎవ్వరు మాత్రం చేరదీయరు. ఎవరు చేరదీస్తారు చెప్పండి? స్వయంకృత అపరాధమే కదా ఇది. సరే, నచ్చడం లేదనుకుందాం, ఆలోచించుకోవాలి. అయినా సమాధానపరుచుకోలేకపోతే చట్టబద్ధంగా విడిపోయి నచ్చిన వాళ్లతో ఉండాలి. ఇలా కన్న పిల్లల్ని చంపుకుని పేగు బంధాన్ని బలవంతంగా కర్కశంగా మార్చుకోవడం ఎంత దుర్మార్గం. ప్రస్తుతానికి ఆమె చెరసాల్లో ఉంది. తీర్పు ఇంకా రాలేదు. ఆమెకు బెయిల్ దొరకనంత బలంగా పోలీసులు కేసులు బనాయించారు. ఈ దుస్సంఘటన ఆమె పుట్టింటి వాళ్లను కూడా విడిచిపెట్టలేదు. అవును, ప్రసన్న మణికంఠన్ ఆమె సోదరుడే. అందుకే ప్రసన్న ఇంటికి తమ కూతుర్ని కోడలిగా చేయడానికి ఆమె తల్లిదండ్రులు అంగీకరించలేదు. ఆ వ్యధతో ప్రసన్న తన ప్రాణం తీసుకున్నాడు. కాబట్టి ఇంట్లో ఒకరి వల్ల ఏదైనా ఇలాంటి చెడ్డ సంఘటన జరిగితే అది ఆ ఇంటి వారిని, దగ్గర సంబంధికుల్ని సైతం వేటాడి వెంటాడి నాశనం చేస్తుంది. మహిళకు బయట రక్షణ లేదని అంటూ ఉంటారు. చాలా వరకు ఇది నిజం కూడా. అయితే పురుషులందరూ దుర్మార్గులు కారు కదా, స్త్రీలందరూ సద్గుణవంతులు కూడా కారు కదా. స్త్రీ పురుషులిద్దరూ మనుషులే. భావోద్వేగాలు, మంచి చెడులు, సౌశీల్యం, దుర్మార్గం ఇద్దరిలోనూ ఉంటాయి. అందుకే ఆడవారందరినీ మగవారందరినీ ఒకే రాటన కట్టకూడదు. అందుకే వివేకం, విచక్షణ అవసరం. ఇంట్లో అందరినీ అందరూ గమనిస్తూ ఉండాలి, మాట్లాడుకుంటూ ఉండాలి, పరస్పరం అవసరాల కోసం సమయం కేటాయించుకుంటూ ఉండాలి. అవగాహన, అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. మరి ఈ కథలో తప్పెవరిది?